బీసీ రిజర్వేషన్ల గందరగోళంలో తెలంగాణ ప్రభుత్వం దాస్తున్న నిజాలేంటి? స్థానిక ఎన్నికలు సంక్షోభంలో ఉన్నాయా? తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల అంశంపై ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుపై అనేక సందేహాలు మరియు విమర్శలు వ్యక్తమవుతున్నాయి. సమస్యను సాగదీయడానికే ప్రభుత్వం సిద్ధమవుతోందని, ప్రజలకు నిజాలు చెప్పడానికి సిద్ధంగా లేదని స్పష్టమవుతోంది. కేబినెట్ లో కేవలం పంచాయతీ ఎన్నికలు మాత్రమే నిర్వహిస్తామని ప్రకటించారు. అది కూడా పాత రిజర్వేషన్లు ఫిఫ్టీ పర్సెంట్ పరిమితి పాటించి. మరి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సంగతి ఏంటి? నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల హామీని చట్టబద్ధంగా అమలు చేయడం లేదు. కేవలం పార్టీ పరంగా అమలు చేస్తామని చెప్పడం విమర్శలకు తావిస్తోంది. పంచాయతీ ఎన్నికలకే న్యాయపరమైన అడ్డంకులు ఉన్నప్పుడు పరిషత్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ మరియు మున్సిపల్ ఎన్నికల నిర్వహణ ఎలా సాధ్యమో మంత్రులు ప్రజలకు వివరించలేకపోతున్నారు. వేర్వేరు రిజర్వేషన్లతో స్థానిక ఎన్నికలు నిర్వహించడం ఆచరణలో అసాధ్యం. స్థానిక ఎన్నికల్లో యాభై శాతం కంటే ఎక్కువ రిజర్వేషన్లు ఇచ్చేందుకు ప్రయత్నించిన మహారాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు తీవ్ర హెచ్చరిక జారీ చేసింది. ఎన్నికలు రద్దు చేస్తామని స్పష్టం చేసింది. ఈ హెచ్చరిక కేవలం మహారాష్ట్రకే కాదు, రాజ్యాంగం ఒక్కటే కాబట్టి యాభై శాతం పరిమితిని మించిన పక్షంలో ఈ హెచ్చరిక తెలంగాణతో సహా అన్ని రాష్ట్రాలకు వర్తిస్తుంది. హైకోర్టు తీర్పు మరియు సుప్రీంకోర్టు సూచనల ప్రకారం యాభై శాతం పరిమితిని మించకుండానే పంచాయతీ ఎన్నికలకు వెళ్లాలని ప్రభుత్వం నిర్ణయించింది. పదిహేనవ ఆర్థిక సంఘం కాల పరిమితి రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటితో ముగియనుంది. ఈలోగా పంచాయతీ ఎన్నికలు పూర్తి చేయకపోతే గ్రామాలకి రావాల్సిన ఫినాన్స్ కమిషన్ నిధులు దాదాపు రూపాయలు మూడు వేల కోట్లు నష్టపోయే ప్రమాదం ఉంది. నిధులు కోల్పోకుండా ఉండాలనే ఉద్దేశంతోనే డిసెంబర్ నెలలోనే పంచాయతీ ఎన్నికలను పూర్తి చేయడానికి ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. మరి హామీల పరిస్థితి ఏంటి? కామారెడ్డి డిక్లరేషన్ లో బీసీ రిజర్వేషన్లను కల్పిస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. అయితే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ రాజ్యాంగ సవరణతో ముడిపడిన క్లిష్టమైన అంశం. ఆ హామీ నెరవేరకపోతే ప్రభుత్వం నిజాయితీగా ప్రజలకు ఈ అంశం యొక్క క్లిష్టతను వివరించాలి. రాజ్యాంగ సవరణ సాధ్యం కాలేదు కాబట్టి ప్రస్తుతానికి పార్టీ పరంగా రిజర్వేషన్లు అమలు చేస్తున్నాం అని చెప్పి ఎన్నికలకు వెళ్లడం మరింత పారదర్శకంగా ఉంటుంది. ఈ విషయంలో ప్రజలకు నిజాలు చెప్పడంలో తెలంగాణ ప్రభుత్వం మరింత ధైర్యంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం యాభై శాతం పరిమితితో ఎన్నికలు నిర్వహిస్తూ బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల హామీపై స్పష్టత లేకపోవడం తెలంగాణ రాజకీయాల్లో ఎటువంటి పరిణామాలకు దారితీస్తుందో చూడాలి.